హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరిత. ఇవాళ వీడియోలో వచ్చేసి three pieces princess cut blouse అండి. సో ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఉంటుందండి. అండ్ ఇక్కడ షేప్ పట్టి కూడా అటాచ్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ ప్రిన్స్ కట్కి పైపింగ్ చేసి తీసుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఈ మోడల్ హ్యాండ్స్ అయితే కుట్టానండి. సో ఈ హ్యాండ్స్ డిజైన్ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇక్కడ కనుక క్లాత్ హెచ్చు తగ్గులుగా ఉంటే ఈ విధంగా ఫస్ట్ సమానంగా ఉండేలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. సో ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఏ బ్లౌజ్కైనా సరే అండి లైనింగ్ వాష్ చేసి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నడుము సైజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. సో ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ సైడ్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఖర్చు వచ్చేసి నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఖర్చు వచ్చేసి టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. అండ్ ఇక్కడ ఖర్చుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ దగ్గర ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. థర్టీ ప్లస్సే కాదండి, ట్వంటీ ఎయిట్ సైజ్ ఉన్న వాళ్ళకి కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి ఫుల్ షోల్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఆర్మ్ రౌండ్ కోసం సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఫుల్ షోల్డర్ నుంచి ఆర్మ్ రౌండ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. సో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళదండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ కొలత వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ నడుము సైజ్ కన్నా చెస్ట్ కొలత వచ్చేసి వన్ ఇంచ్ లేదా one point five inches extra తీసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఖర్చు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం ఈ విధంగా కార్నర్ నుంచి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ ఈ లైన్ మీద ఒకటి పావు ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. అదే పెద్ద సైజ్ అంటే థర్టీ ప్లస్ సైజ్ ఉంటే ఒకటిన్నర ఇంచెస్ తీసుకోండి. అదే థర్టీ సైజ్ కన్నా చిన్నగా ఉంటే ఒకటి పావు ఇంచెస్ తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను కదా. ఇక్కడ మీరు ఫుల్ షోల్డర్ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా షోల్డర్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకోండి. నెక్ వచ్చేసి నేను ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నేను నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏంటి అంటే నెక్ డీప్ని బట్టి షోల్డర్ విడ్త్ అనేది ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మీరు రౌండ్ నెక్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే స్క్వేర్ నెక్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ డిజైన్ నెక్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఈ కార్నర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ బ్లౌజ్ లెంత్ తక్కువ కనుక ఉంటే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము సైజ్ ట్వంటీ సిక్స్ కన్నా చిన్నగా ఉంటే ముప్పై ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి.
అండ్ ఇక్కడ మీ దగ్గర కరువు స్కేల్ కనుక ఉంటే ఈ విధంగా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి డ్రా చేసుకోండి, లేదంటే మీరు హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కరువు స్కేల్ ఉంటేనే ఈ విధంగా నెక్ డ్రా చేసుకోవాలనేది ఏం లేదండి. ఇక్కడ కనిపించినట్టు మీరు హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో దానికోసం మిగిలిన క్లాత్లో కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ను ఈ విధంగా పెట్టేసి చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ యాజ్ టీజ్గా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ చంక భాగం కోసం ఈ విధంగా మిడిల్ కని మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర చాలామంది మనకు చెప్పేటప్పుడు ఒక విధంగా చెప్తారు, వాళ్ళు కట్టింగ్ అప్పుడు వేరే విధంగా కట్ చేస్తారండి. బొటిక్లో ఏ మెథడ్ అయితే ఫాలో అవుతారో నేను ఇక్కడ అదే విధంగా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చంక భాగాన ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఏ సైజు వరకైనా సరే అండి ఇదే విధంగా తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అండ్ ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో దీన్ని కలుపుతూ ఈ విధంగా అయితే చంక రౌండ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కాబట్టి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు నెక్ తీసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నెక్ రౌండ్ తీసుకోవాలి అనుకుంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకుని రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డిజైన్ తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు మోడల్గా కావాలి అనుకుంటే ఇక్కడ నేను టూ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ నేను టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ విధంగా అయితే వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఏ సైజ్ వరకైనా సరే అండి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికైతే ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ప్రతి దానికి కరువు స్కేల్ యూజ్ చేస్తున్నా అని అనుకోకండి. సో ఇక్కడ కరువు స్కేల్ యూజ్ చేస్తే నీట్గా వస్తుంది అండ్ వీడియోలో కూడా నీట్గా కనిపించడం కోసం నేను ఇక్కడ కరువు స్కేల్ యూజ్ చేస్తానండి. కరువు స్కేల్ లేకుంటే ఈ విధంగా హ్యాండ్తో డ్రా చేసుకోండి, అయినా బాగానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫుల్ లెంత్ దగ్గర నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నార్మల్గా అందరూ టూ ఇంచెస్కి మార్కింగ్ చేస్తారు. ఇక్కడ ఈ విధంగా టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిడిల్ డాట్ కోసం ఇక్కడ నుంచి అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏ సైజ్ వరకైనా సరే అండి ఇదే విధంగా తీసుకోండి. అండ్ ఇక్కడ నుంచి బ్రెస్ట్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి, ఒకవేళ బ్రెస్ట్ తక్కువగా ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఇది ప్రిన్స్ కట్కి మాత్రమే అండి.
నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి బ్రెస్ట్ డాట్ కోసం ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని సైజ్ బ్లౌజ్లకి నైన్ పాయింట్ ఫైవ్ తీసుకుంటారండి. పర్టికులర్గా కావాలి అనుకుంటే బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ ఉండేలాగా తీసుకోండి ఈ డాట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ three point five inches marking చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ డాట్ను కలుపుతూ ఇక్కడికి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. అండ్ ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కానీ ఈ విధంగా అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా కరువు షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాట్ కోసం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, సో ఖర్చు సైడ్ వచ్చేసి extra one point five inches తీసుకోవాలండి. ఇక్కడ డాట్ దగ్గర ఎంత అయితే తీసుకుంటామో అంతే ఎక్స్ట్రా ఖర్చు దగ్గర తీసుకోవాలండి మనం. అండ్ ఇక్కడ చంక దగ్గర ప్రిన్స్ కట్ అటాచ్ చేయడానికి హాఫ్ ఇంచ్ పడుతుందండి. సో దానికోసం ఇక్కడ ఖర్చు దగ్గర మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. ఇక్కడ ఖర్చు దగ్గర మార్కింగ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి సైడు షేప్ పట్టి దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఎక్స్ట్రా పైకని తీసుకోండి. సో ఇక్కడ నుంచి ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాము కదా, ఇక్కడికి ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ డాట్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ డౌన్ కానీ ఈ విధంగా అయితే తీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకు ఈ విధంగా అయితే వస్తుందండి. సో ఇక్కడ నాకు బ్లౌజ్ పీస్ వచ్చేసి వన్ మీటర్ వచ్చిందండి. సో దాంట్లో నేను ఏ విధంగా సరిపెట్టుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత నేను డిజైన్ హ్యాండ్ అని చెప్పాను కదా, సో అది కూడా కట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ నాకు మిగిలిన క్లాత్ ఇదండి. సో ఈ క్లాత్లో ఇప్పుడు నేను front part and normal hands cut చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఏ విధంగా తీసుకుంటున్నాను అనేది చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో టూ సైడ్స్ ఉంటుంది కదా, ఒక సైడ్లో టూ పార్ట్స్ ఉంటుంది కదా. సో వీటిని ఫస్ట్ ఈ విధంగా అయితే ఏదైనా సరే మీకు గుర్తుగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అండ్ ఇక్కడ మీకు క్లాత్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే మీరు నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ వన్ మీటర్ క్లాత్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ విధంగా తీయడానికి రీజన్ ఏంటి అంటే ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని ఆలోచించే నేను ఇక్కడ ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా సెట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలండి ఇక్కడ. సో కట్ చేసేటప్పుడు కూడా పిన్స్ పెట్టుకునే కట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిగిలిన క్లాత్లో నేను నార్మల్ హ్యాండ్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ హ్యాండ్కి కూడా ఇక్కడ క్లాత్ తక్కువ పడుతుందండి, కాకుంటే ఇక్కడ సైడ్కి క్లాత్ జాయిన్ చేసుకోవాలండి. సో మనకు అది ఖర్చులో వెళ్ళిపోతుంది అండ్ కొంత భాగం కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ lining and main fabric attach చేసి తీసుకున్నానండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్కి నేను పైపింగ్ చేసి తీసుకుంటున్నాను. సో ఇక్కడ మనకు నెక్ సైడ్ ఉండే పార్ట్ని పైపింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ పైపింగ్ కోసం నేను క్రాస్ పీస్ అయితే తీసుకున్నాను. సో దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇక్కడ నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ డైరెక్ట్ థ్రెడ్ పైపింగ్ ప్రిపేర్ చేసైనా అటాచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకుని ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఇక్కడ ముడి వేసుకోకుంటే కనుక
స్టిచ్చింగ్ చేసేటప్పుడు థ్రెడ్ అనేది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
సో ఇక్కడ ఈ విధంగా తీసుకొని ఫోల్డింగ్ చేసి పైనుంచి కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ సైడ్ రివర్స్ చేసిన క్లాత్ను ఈ విధంగా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక సింగిల్ పాదం డిఫరెంట్తో ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకో పార్ట్ అయితే ఉంటుంది కదా, సో ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ పైపింగ్ అవసరం లేదనుకుంటే పైపింగ్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, సో దానికి lining and main fabric attach చేసుకుని రివర్స్ చేసుకొని ఈ విధంగా అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఇక్కడ మనం ఎంత డిస్టెన్స్తో అయితే అటాచ్ చేసుకున్నామో ఇక్కడ కార్నర్ దగ్గర కూడా అంతే డిస్టెన్స్ తోటి అటాచ్ చేసుకోవాలండి. అయితేనే అక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కార్నర్ దగ్గర కరెక్ట్ స్టిచ్ చేసుకుంటే కనుక ఎండింగ్లో మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది రాదండి. చాలామంది మిస్టేక్ చేసేది ఇక్కడేనండి, కార్నర్ దగ్గర కరెక్ట్గా అటాచ్ చేసుకోకపోవడం. ఇక్కడ ఈ విధంగా అయితే రావాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్ పట్టి అటాచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలండి. అండ్ ఇక్కడ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత వస్తుందో అంతే తీసుకోవాలండి. అండ్ నాకు ఇక్కడ క్లాత్ అయితే సరిపోలేదండి. సో ఎవరికైనా ఈ ప్రాబ్లం వస్తే కనుక ఈ విధంగా ట్రై చేయండి. సో ఇక్కడ నేను తీసుకున్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ తీసుకోండి. అండ్ ఇక్కడ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా మెయిన్ క్లాత్ను కట్ చేసుకోవాలి ఈ విధంగా. అండ్ ఇక్కడ లైనింగ్ను ఈ విధంగా రివర్స్ చేసి ఇక్కడ ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కుట్టు వేస్తే కనుక బాగుండదండి. అండ్ ఇక్కడ వచ్చేసి చుట్టూ కూడా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి ఐరన్ చేసుకుంటే కనుక. సో చాలా నీట్గా కూడా కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి పైన భాగంను షేప్ బెల్ట్ ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాజా పట్టి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి వేసేసి నెక్ పైపింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ డిజైన్ రెడీ అయిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోకి సంబంధించింది ఎలాంటి డౌట్ అయినా నాకు కామెంట్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.